తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్గా నియామకమైన కె శ్రీనివాసరెడ్డి ప్రమాణ స్వీకార కార్యక్రమం గురువారం హైదరాబాద్లో జరగగా, తెలంగాణ డిజిటల్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ ఆధ్వర్యంలో కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని TDWJF రాష్ట్ర అధ్యక్షుడు సాతాల మహేష్ కోరారు. నేటి సమాజంలో సోషల్ మీడియా పాత్ర ఎంతో కీలకమైందని, కొందరు ఇష్టానురీతిలో సోషల్ మీడియాను వాడుతూ తప్పుదోవ పట్టిస్తున్నారని, దాంతో వర్కింగ్లో ఉన్న డిజిటల్ జర్నలిస్టులకు కొంత ఇబ్బందికరంగా మారిందని అన్నారు. డిజిటల్ వర్కింగ్ జర్నలిస్టులకు తన వంతుగా మద్దతు ఉంటుందని, ప్రభుత్వం తరపున కూడా వారికి భరోసా కల్పిస్తామని చైర్మన్ కె శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో TDWJF రాష్ట్ర అధ్యక్షుడు సాతర్ల మహేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లెడ నరేష్ కుమార్, వైస్ ప్రెసిడెంట్ గారె వినేష్, జాయింట్ సెక్రటరీ కొత్తూరు సురేందర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ మమత, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తయారైంది సోషల్ మీడియా. సోషల్ మీడియా లేకపోతే డెమోక్రసీ లేదు. ఈ పత్రికలన్నీ, ఈ మీడియా అంతా ఒకవైపు నడుస్తున్నాయి. సోషల్ మీడియా ఉండాల్సిందే. సోషల్ మీడియానే వెలుగులోకి తీసుకొచ్చే అంశాలు అనేకం ఉన్నాయి. కానీ రెండో వైపు కాయిన్కు రెండో వైపు చూడండి, బూతులు ఉచ్చరించలేనివి, మహిళల పట్ల వ్యవహరించే తీరు, మహిళలు కూడా మాట్లాడుతున్నారు అలాంటి భావాలు. తీవ్రకరంగా తయారైంది సోషల్ మీడియా. సోషల్ మీడియా లేకపోతే డెమోక్రసీ లేదు. ఈ పత్రికలన్నీ, ఈ మీడియా అంతా ఒకవైపు నడుస్తున్నాయి. సోషల్ మీడియా ఉండాల్సిందే. సోషల్ మీడియానే వెలుగులోకి తీసుకొచ్చే అంశాలు అనేకం ఉన్నాయి. కానీ రెండో వైపు కాయిన్కు రెండో వైపు చూడండి, బూతులు ఉచ్చరించలేనివి, మహిళల పట్ల వ్యవహరించే తీరు, మహిళలు కూడా మాట్లాడుతున్నారు అలాంటి భావాలు.